రెండేళ్లలో ఖమ్మం రూపురేఖలు మారిపోతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కోట్లాది రూపాయలతో జరుగుతున్న అభివృద్ధి పనులు త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఖమ్మంలోని క్యాంపు కార్యాలయంలో అభివృద్ధి పనులపై తుమ్మల సమీక్ష నిర్వహించారు. మున్నేరుపై నిర్మిస్తున్న తీగల వంతెన పనులు, ఇరువైపులా నిర్మిస్తున్న రిటైనింగ్ వాల్ పనులపై ఇంజనీర్లు, గుత్తేదారులతో మంత్రి మాట్లాడారు. త్వరగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. అదేవిధంగా నియోజకవర్గంలో నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల, స్వామినారాయణ ట్రస్ట్ పాఠశాల పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు.
దానికి ట్రిపుల్ ఆర్ మాదిరిగా, ఓఆర్ఆర్ మాదిరిగా మనకు కూడా రింగ్ రోడ్డు వస్తుంది. ఈ మూడు రోడ్లు అయిపోతాయి, ఖమ్మానికి బాహ్యవలం వస్తుంది. నేను అనుకున్నటువంటి జాతీయ రహదారులు పూర్తవుతాయి. ఖమ్మానికి సంబంధించి guide walls, cable bridge, ropeway ఇక తత్తిమై జరుగుతున్నాయి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్టార్ట్ అయింది, తర్వాత వచ్చేసి మెడికల్ కాలేజీ స్టార్ట్ అయింది. తిరుమల తిరుపతి ఒకటి ప్రపోజల్ అడిగుంటే చైర్మన్ గారిని, ఒక మంచి దేవాలయం ఖమ్మం పరిసరాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం కావాలని అడిగాను. వాళ్ళు వచ్చి టీం వచ్చి చూసి వెళ్ళారు. త్వరలోనే రేపు ఎల్లుంట్లో వాళ్ళ బోర్డు మీటింగ్ ఉంది. ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ వస్తుందని అనుకుంటున్నా.